ఎగ్జిస్టింగ్లో ఉన్న కరెంటు ప్రభుత్వాలతో అధికారులు ఏ లెవెల్లో కుమ్మక్కవుతారు, కుమ్మక్కైన ఆరోపణలు ఉన్న అధికారుల మీద కొత్తగా వచ్చిన ప్రభుత్వాలు ఎట్లా శత్రుత్వాన్ని చూపిస్తాయి, ఎట్లా హెరాస్ చేస్తాయి, ఏ రకంగా కక్ష సాధింపు చూపిస్తాయి అనడానికి ఈ జగన్మోహన్ రెడ్డి వర్సెస్ ఏబి వెంకటేశ్వరరావు యొక్క కేసు ప్రత్యక్ష ఉదాహరణ. నేనేమి ఇక్కడ ఏబి వెంకటేశ్వరరావుని సపోర్ట్ చేయట్లే, ఆయన కుమ్మక్క అయ్యారనే నమ్ముతున్నా నేను. 2014 to 19లో వీళ్ళ ఫోన్లు ట్యాప్ చేశారు. I mean కుమ్మక్క అవడం అంటే స్కాములు కాదు. జగన్మోహన్ రెడ్డి అంటే స్కామ్ ఏదో చేసుంటే జగన్మోహన్ రెడ్డి అంత కక్ష కట్టరు. అండ్ ప్రజల సొమ్మే కదా పోతే పోయింది, రేపు మనం కూడా వస్తే దోచుకుంటాం కదా అనుకుంటారు ఈ రాజకీయ నాయకులు, అంతే తప్ప వాళ్ళకి ఏదన్నా పర్సనల్ గా చేస్తేనే వీళ్ళు కక్ష కడతారు. చంద్రబాబు అయినా, జగన్ అయినా, కేసీఆర్ అయినా, రేవంత్ అయినా, మోడీ అయినా, రాహుల్ గాంధీ అయినా. సో ఏంటంటే ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు అనేటువంటి వ్యక్తి మీద కక్ష కట్టడానికి ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కారణం ఏంటంటే 14 to 19 టైంలో జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ యొక్క ఫోన్లని ట్యాప్ చేసి వాళ్ళు తీసుకున్న రాజకీయపరమైన నిర్ణయాలు కావచ్చు, ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ని తెలుగుదేశం పార్టీకి అందించారు అనేది ఏబి వెంకటేశ్వరరావు మీద ఉన్నటువంటి ప్రధాన అభియోగం. అయితే ఆ అంశాన్ని ప్రూవ్ చేయడం కష్టం కాబట్టి ఆయన మీద వేరే రకమైనటువంటి కేసు పెట్టి ఆయన్ని పక్కకు తొలగించారు. నిజానికి ఈ యుద్ధంలో ఆఖరి రోజు ఏబి వెంకటేశ్వరరావు రిటైర్ అవడం తప్ప మిగతా అంతా కూడా పదవిలో రిటైర్ అవడం తప్ప మిగతా అంతా కూడా జగన్మోహన్ రెడ్డిదే గెలుపు. అంటే కక్షలో ఇక గెలుపు ఓటమి గురించి మాట్లాడకూడదు, బట్ ఒక ఈవిల్ గెలుపు అంటే ఒక దురదృష్టకరమైనటువంటి గెలుపు, అదేం గొప్ప గెలుపు కాదు. ఇందులో ఈ ఫైట్లో కనుక ఏబి వెంకటేశ్వరరావు గెలుచుంటే ఆయనది నిజమైన గెలుపు అనుకోవచ్చు. సరే, ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు పరిస్థితి అంటే ఆయన రిటైర్ అయిపోయినట్టేగా ఆ రోజుతో. రిటైర్మెంట్ రోజు కూడా ఆయనకి చాలా ఘన సత్కారంతో ఆయన రిటైర్ చేశారు. ఇప్పుడు ఆయన ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొన్ని ప్రెస్ మీట్లు పెట్టడానికి, గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొన్ని ప్రెస్ మీట్లు పెట్టడానికి సిద్ధపడుతున్నాడో తెలుస్తుంది. తాను రిటైర్ అయి ఉన్నారు, బాగానే ఉంది. కానీ అడ్మినిస్ట్రేటివ్ వ్యవస్థలో ఆయనకంటూ ఒక సర్కిల్ ఉంటుందిగా, చిన్నపిల్లలేం కాదుగా, భారీ సర్కిల్ ఆయనకుంది. గత ప్రభుత్వం చేసిన అనేక విధానపరమైనటువంటి నిర్ణయాలు, కొన్ని రకాల మంత్రులు చేసిన స్కాములు, ముఖ్యంగా ఒక లేడీ మంత్రి చంద్రబాబు మీద ఆయన కుటుంబం మీద ఎప్పుడూ విరుచుకుపడేటువంటి ఒక లేడీ మంత్రి, గత మాజీ మంత్రి చేసినటువంటి కొన్ని స్కాముల విషయంలో ఆయన వద్ద స్ట్రాంగ్ ప్రూఫ్స్ విత్ ఫైల్స్ ఉన్నాయని వాటితో ఆయన ప్రెస్ మీట్ పెట్టడానికి సిద్ధపడుతున్నారు అనేటువంటి మాటలు అయితే ఖచ్చితంగా వస్తున్నాయి. ఆయన గనక ఆ అంశాలు బయట పెడితే డెఫినెట్లీ ఆ మాజీ మంత్రి జైలుకి వెళ్ళడం ఖాయం, అందులో ఎటువంటి క్వశ్చన్ లేదు. ఏపీసీఐడి కాస్త కాన్సన్ట్రేషన్ చేసి వీటిని ఫైల్స్ తీసుకుంటే చాలు అంటున్నారు. సో మరి ఆయన రంగంలోకి దిగాలా, దిగితే ఎట్లా ఉంటుందనే చూడాలి. సో ఆయన మళ్ళీ యాక్టివ్గా ఇన్నాళ్ళు అడ్మినిస్ట్రేటివ్ వ్యవస్థలో ఉన్నా ఇప్పుడు ఆయన రాజకీయాల్లో యాక్టివ్ అవ్వాలంటే ఇండివిజువల్గా అయినా పర్లే, ఆయన ఏ పార్టీ జాయిన్ అవ్వకపోయినా వస్తే బాగుంటుందా లేదా అనేది మీరు చెప్పండి. ఎస్ అయితే welcome అని కామెంట్ చేయండి, లేదు ఆయన రాకూడదంటే don't come అని కామెంట్ చేయండి. ఆయన ఎందుకు రావాలి ఎందుకు రాకూడదు అనేది కూడా మీకు టైం ఉంటే కామెంట్ చేయండి, లేకపోతే మాత్రం welcome లేదా don't come అని కంపల్సరీ కామెంట్ చేసే ఈ వీడియో వదిలి వెళ్ళండి.